ఆగస్టు 7, 8 తేదీలలో వినుకొండలో పల్నాడు జిల్లా ద్వితీయ మహాసభలు జరగబోతా ఉన్నాయి. ఈ మహాసభల్లో రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ రామకృష్ణ గారు, సహాయ కార్యదర్శి MUPPALLA NAGESWARA RAO గారు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు జంగాల అజయ్ కుమార్ గారు మొదలైన నాయకులందరూ ఈ మహాసభలో పాల్గొని ప్రసంగిస్తారు. ఈ వినుకొండలో జరిగే మహాసభల్లో ఈ పల్నాడు జిల్లాలో ఉన్నటువంటి అన్ని సమస్యల్ని చర్చించి ఆ సమస్యల్ని తీర్మాన రూపంలో చేర్చి వాటి పరిష్కారం కోసం భారత కమ్యూనిస్ట్ పార్టీ పోరాడుతూ ఉంది. కాబట్టి అందరూ కూడా కార్మికులు, కర్షకులు, రైతులు, బడుగు బలహీన వర్గాలందరూ కూడా ఈ మహాసభలో పాల్గొని మహాసభను జయప్రదం చేయాలని కోరుతా ఉన్నా.
ఇప్పుడు పల్నాడు జిల్లా CPI సహాయ కార్యదర్శి కాసా రాంబాబు గారు మాట్లాడుతారు.
కామ్రేడ్స్, మన పల్నాడు జిల్లా ద్వితీయ మహాసభలు వినుకొండలో ఆగస్టు 7, 8 తేదీలో జరుగుతూ ఉన్నాయి. మన రాజుగారు చెప్పినట్టు ఆ మహాసభలకి రాష్ట్ర నాయకత్వం వస్తూ ఉంది కాబట్టి మన నర్సాపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి కార్మికులు, అదేవిధంగా ఆయిల్ మిల్లు కార్మికులు, డాల్ మిల్లు కార్మికులు, రైస్ మిల్లు కార్మికులు అందరూ కూడా పాల్గొని ఆ యొక్క మహాసభలను జయప్రదం చేయాలి. అదేవిధంగా 7వ తేదీన ర్యాలీ, బహిరంగ సభ ఉంటుంది. ఆ బహిరంగ సభకి భారత కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ గారు, అదేవిధంగా CPI రాష్ట్ర సహాయ కార్యదర్శి MUPPALLA NAGESWARA RAO గారు, అదేవిధంగా CPI రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జంగాల అజయ్ కుమార్ గారు మొదలగు నాయకులందరూ కూడా పాల్గొంటారు. కాబట్టి ఆ మహాసభలో మీ అందరూ కూడా పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి ఈరోజు ఈ యొక్క ప్రచార కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఈ ప్రచార కార్యక్రమంలో పాల్గొన్న మరి రంగయ్య గారు, రంజిరెడ్డి గారు, రాజు గారు, అదేవిధంగా నాగేశ్వరరావు గారు, చిన్న సైదా గారు, మీ అందరికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ.